ఈ నీట్ విషయంలో విద్యార్థులకు ఏదైతే నష్టం జరిగిందో, అవకతవకలు జరిగిందో దాని మీద congress పార్టీ భారతదేశం అంతటా ఈ విద్యార్థుల పక్షంలో నిలబడి పోరాటం చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు మా గాంధీ భవన్ నుంచి మా తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ మేమందరం కూడా వీళ్ళకు మద్దతుగా నిలిచాము. ఈ రోజు చాలా ఘోరమైన పరిస్థితి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. ఇంత జరిగినా కూడా ఇంకా రద్దు చేయడానికి ఇది లేదు. ఇది రద్దు చేయకుండా నెట్ రద్దు చేసి నీట్ రద్దు చేసిన విధంగా వీళ్ళు ప్రజలకు ఒక మెసేజ్ పంపించాలని ప్రయత్నిస్తున్నారు. అలాంటిది ఏమైనా కూడా మేము congress పార్టీ ప్ర ప్రజల పక్షంలో, విద్యార్థుల పక్షంలో నిలబడి ఎంతటి పోరాటం చేస్తాం. ఇది ఒక ఈ యొక్క ఎగ్జామ్ రద్దు కావాలి. ఎన్టీఏ మీద, నేషనల్ టెస్టింగ్ అథారిటీ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ యాక్షన్ తోటి దేశంలో ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేసే అథారిటీస్ ఉందో అందరూ భయపడే విధంగా ఎవరైతే ఈ పేపర్ లీకేజ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, డబ్బులకు తీసుకొని లీకేజ్ చేస్తున్నారో, ఎంతో మంది విద్యార్థులు ఎగ్జామ్స్ కి అపీర్ చేయడానికి ఎంతో కష్టంగా ఎన్నో రోజులు చదువుకుంటే ఎగ్జామ్ రాస్తే అలాంటి దాన్ని ఒక్కరిద్దరు తప్పు చేయడంలో మొత్తం దేశమంతటికి నష్టమవుతుంది. ఈ యొక్క ఎగ్జామ్ మెడిసిన్ కి సంబంధించింది కాబట్టి వాళ్ళు డాక్టర్లు అయితే మంచి వైద్యం అందించే వాళ్ళు రావాలి. కానీ ఇలా అవకతవకలతోటి రాంగ్ రూట్ల డాక్టర్లు అయితే వాళ్ళకు సరిగ్గా నైపుణ్యం తెలియక, డాక్టర్ గురించి సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో చేస్తే ఎంతో మందికి ప్రాణ నష్టం అవుతుంది. ఈ రోజు నా దృష్టిలో మాత్రం టెర్రరిస్ట్ కన్నా డేంజర్ ఇది జరిగిన విషయం. ఎందుకంటే టెర్రరిస్ట్ అయినా ఒక ప్రాంతం రెండు ప్రాంతం నష్టం జరుగుతుంది. కానీ ఇలాంటి డాక్టర్లు పాస్ అయితే రోజువారీ వాళ్ళు ఎన్ని రోజులైతే టర్మ్ ఉంటుందో అన్ని టర్మ్ల ఎంతమంది పేషెంట్స్ వచ్చినా హాస్పిటల్స్ వచ్చినా అందరికీ నష్టం అవుతుంది. కాబట్టి దీని మీద సీరియస్ దృష్టి సరించి తగు వాళ్ళకి ఎవరెవరైతే దీనిలో పాల్గొన్నారో యాక్షన్ తీసుకోవాలి. ఎన్టీఏ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ నీట్ ఎగ్జామ్స్ ని రద్దు చేయాలన్నదే మా యొక్క డిమాండ్. ఎప్పుడైనా ఎవరు మారొచ్చు, ఏమైనా జరగవచ్చు, కానీ ఎవరు జరిగినా ఈ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఆర్గనైజేషన్స్ మీద మంచి శిక్షలు ఉన్నప్పుడే ఎవరైతే ఇలాంటి లీకేజ్కి పాల్పడతారో వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున శిక్షలు ఉన్నప్పుడే ఇలాంటి మానుకుంటారు. కానీ తూతు మంత్రంగా శిక్షలున్నా వీళ్ళని సస్పెండ్ చేస్తే మాత్రం వీళ్ళు ఇలానే కొనసాగిస్తారు, ఏమైతే ఏం చూసుకుందామని. అలా కాకుండా బాగుండాలంటే ప్రజల పక్షంలో నిలబడి విద్యార్థుల పక్షంలో దేశమంతటా congress పార్టీ నిలుస్తుంది. న్యాయం జరిగే వారికి పోరాటం చేస్తుంది.
నరేంద్ర మోడీ పరీక్ష పే చర్చ అంటూ
చర్చలన్నీ ఏంటంటే పబ్లిసిటీ వారికి పరిమితమైంది. వారి ఏజెన్సీలే కదా, వారు నియమించిన ఏజెన్సీలే కాబట్టి ఇప్పుడు వారి ఏజెన్సీలు అండర్ their control. వాళ్ళ ఏజెన్సీలు నియమించిన వాళ్ళు వారు సరిగ్గా ఇవన్నీ నియమించకపోవడం ద్వారానే ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులకు నష్టం జరిగింది. ఇరవై నాలుగు లక్షల మంది అంటే మజాక్ కాదు. ఇది చాలా చులకనగా తీసుకొని వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వాలు ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఉన్నన్ని రోజులు మనం ఉండేది ప్రజల సంక్షేమానికి, విద్యార్థులు బాగు బాగోగులకి మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు రాజకీయాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకుంటట్టు దీన్ని రద్దు చేసి రీ రీ ఎగ్జామ్స్ పెట్టినట్టు అయితే అందరికి బాగుంటుంది. కానీ వాళ్ళు భయపడుతున్నారు. దీన్ని ఎంతో మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
వాళ్ళ ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయిన ఉన్నాయి. వాళ్ళంతా గవర్నమెంట్ డిజాల్వ్ అయ్యే పరిస్థితి వస్తుంది అనేసి వాళ్ళు భయానికి చేస్తున్నారు. కానీ మేమైతే ఎక్కడి దాకా అయినా అక్కడికి వెళ్తాము. ప్రజలకు మేలయ్యే విధంగా ఈ ఎవరైతే విద్యార్థులు వాళ్ళకి న్యాయం జరిగే వారికి మేము పోరాటం చేస్తాం.
Congress party Congress party.
జిందాబాద్.